idtv మన ఉనికి మన వాణి.
ఇలా గంజాయి ఎందుకు ఎక్కువవుతున్నది? గంజాయి సాగు ఎవరు చేస్తున్నారు? దాని మీద కంట్రోలింగ్ ఉందా? వాళ్ళకి గవర్నమెంట్ రిప్రజెంటేటివ్ ఉన్నాడా? లేడు కదా. అదే గతంలో పట్వారీలు వాళ్ళు పటేళ్ళు, పోలీస్ పటేలు, మళ్ళీ పటేలు ఉన్నప్పుడు గంజాయి ఒక చెట్టు పెడితే వాడిని తాట తీసేది. అటువంటి కమ్యూనికేషన్ సిస్టమ్ ఏదైతుందో, గ్యాపు ఏదైతుందో, రూట్ బేస్ రూరల్ మన దగ్గర ఉన్న పరిపాలనలో దాదాపు 10,900 గ్రామాలకు నీ గవర్నమెంట్ ప్రతినిధి లేకుండా నీకు గవర్నమెంట్ స్కీములు ఏ రకంగా అమలవుతాయి? ఏదైతుందో కార్యకర్తల బేస్ల మీద పోయి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మండల ప్రెసిడెంట్లు, ఎమ్మెల్సీలు వీళ్ళు చెప్పిన వాళ్ళకే ఇచ్చుకుంటా పోతే ఏముంటుంది? ప్రజలకు ఉంటుంది కదా. అర్హులైన వానికి లబ్ధి చెందాలి అంతే. కాకపోతే వీళ్ళు బస్సు ఇచ్చినంత మాత్రాన్ని ఏమైంది? కూరగాయలు కొనుక్కోడానికి పోతున్నారు, వస్తున్నారు. అత్తగారింటికి 2 సార్లు పోయేది, అది ఆ తల్లిగారింటికి 4 సార్లు పోయేది, 8 సార్లు పోతున్నారు. ఇప్పుడు ఆటోలో కొందరు కష్టమైంది. ఇది అన్నీ ఉచితాలు ఇచ్చినంత మాత్రాన ఒరిగేది అది కాదు కదా. నువ్వు ప్రజలకు ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలి, పవర్ జనరేట్ చేయాలి, తర్వాత ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ఇటువంటిది ఇవ్వాలి. ఇవాళ దాదాపు 1900 స్కూళ్ళు మూతలు పడ్డాయని సింగిల్
అవును సార్, రీసెంట్గా కొన్ని స్కూల్స్ మూతపడ్డాయి అని చెప్పేసి ఎందుకు సార్ రీజన్ ఎందుకు అది?
మూత పడ్డాయని, మూతలు పిల్లలు లేరు అక్కడ. పిల్లలు లేనప్పుడు ఏమంటే నాకు విచిత్రం ఏంటంటే ఇక్కడ మేము మా జనరేషన్ వరకు గవర్నమెంట్ స్కూల్లో మేము చదువుకున్నాం, గవర్నమెంట్ కాలేజీలో చదువుకున్నాం మేము, గవర్నమెంట్ కాలేజ్.
నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను సార్. నేను గవర్నమెంట్ కాలేజే, గవర్నమెంట్ స్కూలే, అంతా నేను చదువుకున్న మొత్తం గవర్నమెంటే.
అయితే అదొకటి. ఇప్పుడు నేను ఒకటి అన్నిటికంటే జోక్ ఏంటంటే ఇక్కడ అటెండర్ నుంచి ఐఏఎస్ దాకా వాళ్ళ పిల్లలు ఎవరు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదవరు. ఇంక్లూడింగ్ గవర్నమెంట్ స్కూల్ టీచర్ల పిల్లలు కూడా ప్రైవేట్ స్కూల్కే పోతారు.
అవును,
ఇక అంతకంటే దౌర్భాగ్యం ఏముంటుంది ప్రజా పరిపాలనలో, ప్రజాప్రభుత్వంలో, రాజ్యాంగబద్ధంగా, డెమోక్రసీలా, ప్రజాస్వామ్యంలో ఇంకేముంటుంది? నువ్వు సెలెక్షన్ చేసేటప్పుడు టాప్ మెరిట్ ఉన్న వాళ్ళని తీసుకుంటారు కదా.
అవును,
అటువంటి వాళ్ళు మన స్కూల్లో వాళ్ళని పిల్లలు చదివించుకోవాలి కదా. ఎవరైనా చదివిస్తుందా?
చదివించారు
లేరు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఉండదు. ఇక్కడ గవర్నమెంట్ ఏదైతే ఉందో, నేను ఫారిన్ కంట్రీస్లో చూసిన, నేను 2 ఏళ్ళు ఉన్నప్పుడు అక్కడ ఏం చేయాలంటే, గతంలో మా జమాన్లో కూడా, మీకంటే మా జమాన్లో కూడా అఫిలియేషన్ ఉంటుండే. స్టేట్ గవర్నమెంట్ నుంచి ప్రైవేట్ స్కూళ్ళకు అఫిలియేషన్ ఉంటుండే. ఇష్టం ఉన్నట్టు ఫీజులు కాదు, జీతాలు గవర్నమెంట్ ఇచ్చేది. అఫిలియేషన్లో ఆ టీచర్స్కు శాలరీస్ గవర్నమెంట్ ఇచ్చేది. అఫిలియేషన్ సిస్టంలో తీసుకొచ్చి ఆ రకంగా పెట్టి వాటిని నడిపించాలి వాళ్ళు కూడా. అది పెట్టకుండా వీళ్ళు వచ్చేసి బంద్ అయినాయి అంటే మళ్ళీ ఎందుకు 1900 మంది 1900 స్కూల్ టీచర్ల పిల్లలు పుణ్యానికి జీతం తీసుకుంటారు కదా.
స్కూళ్ళు అంతే కదా.
వాళ్ళు ఏం చేయాలంటే ఇక్కడ గవర్నమెంట్ పాలసీ చేంజ్ చేయాలి. అయితే 90% 95% నువ్వు ప్రైవేట్ ఆప్షన్ ఇచ్చేసేయి, ఆ ఫీజులు రీయింబర్స్ చేయి. ఇంతకుముందు కాలేజీలో రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు ఇంజనీరింగ్ బీటెక్ వాళ్ళకు డిగ్రీ వాళ్ళకి ఇచ్చారు కదా, ఫీజు రీయింబర్స్మెంట్ సిస్టమ్ పెట్టు. అది పెట్టినప్పుడు ఎట్లా నువ్వు ఫీజు కంట్రోల్ చేయాలి. ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా ఒక్కొక్కడు అడ్డగోలు 5 లక్షలు, 10 లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు అంటే లక్షల కొద్దిగా పిల్లలకు 10th class లోపల గడ్డగోలు ఫీజులు ఉన్నాయంటే అది బాగా బలిచున్నాడు అంటే అట్లా కాదు కదా.
అవును సార్.
నువ్వు ఫీజు కంట్రోల్ చట్టం తీసుకురావాలి, విన్నారా? అది అది మళ్ళీ వీళ్ళ మీద మానిటరింగ్ అనేది లేదు కదా. ఎప్పుడైతే ప్రజాస్వామ్యం వచ్చిన తర్వాత రాజకీయ ఏదైతే ఉందో వీళ్ళు రాజకీయ నాయకులు ఏదైతే ఉందో పాత్ర అయిన తర్వాత టీచర్లు కూడా గాలి తినిపోయారు, గాలికి తిరుగుతున్నారు. ఒక కాలంలో బతకలేనోడు బడి పంతులు అంటే ఇప్పుడు బతక నేర్చినోడు బడి పంతులు. వాళ్ళు అన్ని విధాల పాత్ర, వాళ్ళు అన్నిట్లో పార్టిసిపేట్ అవుతున్నారు. రియల్ ఎస్టేట్లా, ఫైనాన్స్లా అయినారా, రకరకాల చిట్ ఫండ్ బిజినెస్లో అన్నిట్లో కూడా ఉంటున్నారు.